ఆ లీడర్స్, ఇక్కడ స్టార్ అండ్ అప్ మీటింగ్ లో ఉన్నాము. ఇక్కడ V M C M member and D C D లెవెల్లో ఉన్న సంధ్య మేడంతో ఒక్కసారి madam, please Purnima madam.
Hi hi leaders, thank you thank you first of all. So ఈ రోజు ఇలా లంచ్ చేస్తున్నాం, మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. సో ఎవరైతే ఈ రోజు కొత్తగా జాయిన్ అయ్యారో వాళ్ళు కూడా స్టార్స్ అవ్వ అవ్వచ్చు. త్రీ మంత్స్ మళ్ళీ ఉంటుంది. సో మళ్ళీ కలుద్దాము. సో మీ అందరితో మేము లంచ్ చేయడం రెడీగా ఉన్నాం. Thank you, wish well, all the best.
Next leader D C D Sandhya madam.
Hello అండి, ఆ, నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఎందుకని అనుకుంటున్నారా, స్టార్ అండ్ అప్ సెషన్ లో ఉన్నాము. చాలా నాలెడ్జ్, అంటే ఐదు లక్షలు కాదు ఇరవై లక్షలు ఎట్లా సంపాదించాలని నేర్చుకోవడానికి ఇక్కడ మేము వచ్చినాము. మీకు ఐదు లక్షలు కావాలంటే ఖచ్చితంగా స్టార్ అవ్వండి, వన్ లాక్ ఇన్కమ్ తోటి ఇక్కడ రండి. నెక్స్ట్ ఐదు లక్షలు ఎట్లా తీసుకోవాలి, ఇరవై లక్షలు ఎట్లా తీసుకోవాలి అనేది ఇక్కడ ఇన్ఫర్మేషన్స్, ట్రైనర్స్, VMCA members తో మేము చాలా నాలెడ్జ్ తీసుకుంటున్నాం. మీకు ఆ నాలెడ్జ్ కావాలంటే ఖచ్చితంగా ఫాస్ట్ గా వన్ లాక్ ఇన్కమ్ లోకి రండి, star. Okay, thank you, wish you.
Thank you.